ఏదైతే కమిటీ ఇచ్చిందో రైతాంగానికి అది ఆ విధంగా ఒక రై మన నాయకుడు రైతాంగానికి సంబంధించి మిగతా సంబంధించి ఒక నిధి ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. దాని మీద బోనస్ రూపంగా ఇప్పించాలని రాబోయే కాలంలో గెలిచిన తర్వాత రైతాంగానికి. అలాగే అలాగే ఈ నియోజకవర్గంలో అనేక నీటి వనరులు ఉన్నాయి. అది చాలామంది అరవై సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు ఇవన్నీ మేము చేసామని చెప్తారు, కానీ ఒకదానికి శానలు లేదు, ఉన్న ప్రాజెక్టులకి గట్లు లేవు, అవన్నీ వదిలేసి మేమే చేసామని చెప్తున్నారు, చెప్పారు. చెప్పుకొని అలాగా అరవై సంవత్సరాలు వెళ్ళిపోయింది. ఇప్పుడు జగన్ నాయకులు తర్వాత మన నాయకుడు అప్పలరాజు, మంత్రి అప్పలరాజు గారు ఈ ఏదైతే ఉద్దా పల్లపు ప్రాంతంలో అపారమైన వనరులు ఉన్నాయి, నీటి వనరులు ఉన్నాయి. అక్కడ కలింగదల, డబార్ సింగు, లొత్తూరు రిజర్వాయరు, తర్వాత ఆప్సూర్ రిజర్వాయరు. లొత్తూరు రిజర్వాయర్ అయితే ఒక్క పక్కే కట్టారు, ఇంకో కాయ ఉందండి. ఆ పక్క చేస్తే అది పలాస మండలం అంతా సస్యశ్యామలం అవుతుంది, విపరీతమైన వాటర్ సోర్సెస్ ఉంది. అలాగే మీరు ఇప్పటి వరకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన మంత్రి గారు ఉద్దానం బిడ్డ, ఈ నియోజకవర్గ అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి, యువకుడు, చురుకుగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకి మెచ్చి ఆయన పనితీరు చూసి మన జగన్మోహన్ రెడ్డి గారు మంత్రిగా తీసుకొని ఈ ఈ జిల్లాలో కానీ అలాగే రాష్ట్రంలో కానీ చురుకుగా పనిచేసి ఆయన పని పనితనం చూసి నేను గతంలో కూడా నేను వైసీపీని, మా మిస్సెస్ వైసీపీ ఎంపీటీసీగా చేసింది, నేను మాజీ ఎంపీపీని.
నాకు ఆయన ఆయన పిల్లలేదు, నా మట్టుకు నేనే వచ్చి ఈ పార్టీలో కలవడం జరిగింది కలవడం జరిగింది కాబట్టి ఆయన పనితీరుని ఇంకా మెరుగు ఇంకా చూడాలని రెండు సమస్యలండి మెయిన్, అవి రైతాంగ సమస్యలని అది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకటి ఉద్దానం అభివృద్ధి మరియు జీడి పిక్కల మీద ఓన మద్దతు ధర అయితే రాదు నాకు తెలుసు. నేను తిరిగి ఉన్నాను రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళాను. రాజశేఖర రెడ్డి అయితే చాలా బాగా స్పందించాడు. మేము నేను రైతాంగ కమిటీ ఏడు లక్ష ఏడు సంవత్సరాలు పనిచేశాను. రాజశేఖర కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు, వైఎస్ఆర్ పార్టీ రెండు సార్లు గుర్తించింది. మరి టీడీపీకి ఏటో మరిడో కానీ పరాయి కంచతో మా పరాయి అధికారాలతో మనం పనిచేస్తున్నాం. అది పోగొ అది పోగొట్టాలని మీ అందరికీ మనం చేస్తున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ చేశారు, అది కూడా పూర్తి చేసి ప్రజలకు అందిస్తారని మనం చేస్తూ ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన
జై జగన్, జై జగన్. అప్పలరాజు గారి నాయకత్వం, అప్పలరాజు గారి నాయకత్వం, తిలక్ గారి నాయకత్వం.
మన ఎంపీ అభ్యర్థి తిలక్కు అలాగే అప్పలరాజు గారికి గెలిపించుకుంటే మనం మన నియోజకవర్గం, మన అలాగే మన జిల్లా, మన నియోజకవర్గం మొద మొట్టమొదటిసారిగా పోరాట పుట్టుగడ్డ మన నియోజకవర్గం. కాబట్టి ఆ స్ఫూర్తితో మన నాయకుడు చేయాలని ఆశిస్తూ మీ అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. మరొకసారి ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ చేశారు, అది కూడా పూర్తి చేసి ప్రజలకు అందిస్తారని మనం చేస్తూ ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన
జై జగన్, జై జగన్. అప్పలరాజు గారి నాయకత్వం, అప్పలరాజు గారి నాయకత్వం, తిలక్ గారి నాయకత్వం.
మన ఎంపీ అభ్యర్థి తిలక్కు అలాగే అప్పలరాజు గారికి గెలిపించుకుంటే మనం మన నియోజకవర్గం, మన అలాగే మన జిల్లా, మన నియోజకవర్గం మొద మొట్టమొదటిసారిగా పోరాట పుట్టుగడ్డ మన నియోజకవర్గం. కాబట్టి ఆ స్ఫూర్తితో మన నాయకుడు చేయాలని ఆశిస్తూ మీ అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. మరొకసారి.
పది నిమిషాలు మాట్లాడతానన్నారు. మరి మరి.